పడ్డది గాయస్. హలో గాయస్, నమస్తే గాయస్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అవుతుంది వీడియోలు ఈ మధ్య లేట్ అవుతున్నాయి. మొత్తం వానలు పడడం వల్ల లొకేషన్కి వెళ్ళాలంటే అసలు బురదలతో చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. బురదలో చాలా దూరం నడిచి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళలేకపోతున్నా. ఇకపైన బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తా గాయస్. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తే please subscribe the channel and video like చేయండి గైస్. లైక్ చేస్తే వీడియో ఎక్కువ రీచ్కి వెళ్తుంది. ఈ మధ్య వానలు బాగా పడ్డాయి కదా గైస్, చూద్దాం పక్క పొంటి ఏమన్నా స్నేకెట్ పడతాయేమని వచ్చిన ఈరోజు. గైస్ చూడండి, మనకు లెఫ్ట్ సైడ్లో ఒక కొర్రమీను దగ్గరకు వస్తుంది. వీడియోలో కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్లో మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ టైం నేను కొర్రమీను ఇంత దగ్గరగా చూడడం. అసలు చాలా పెద్ద ఉంది ఇది, కేజీ పైన ఉంది. నన్ను చూసి మెల్లిగా మూవ్ అని అయిపోతుంది వెనక్కి. నన్ను చూడకపోతే కొట్టేది, కానీ నన్ను చూడడం వల్ల కొట్టలేదు అది. గైస్ అది కాసేపు అయ్యాక మళ్ళీ వస్తుంది, అందుకే నేను ఫ్రాగ్ను త్వర త్వరగా గుంజుతున్నా దాని దగ్గర తీసుకెళ్దామని. గైస్ చూసారు కదా, నా ముందే అంటే నా ముందే కొట్టేసింది. ఫస్ట్ టైం కొర్రమీను ఇట్లా ఉంది, అంత బలంగా ఉంది ఇది. చూసారు కదా, 100 బస్సు దిగింది జస్ట్ పక్కనే. నా కళ్ళం కూడా నేను చూస్తున్నా కానీ కొట్టేసింది ఇది. మంచి దిగింది దీనికి.
అంటే కొనపంటే మొత్తం కొర్రమీను తిరుగుతున్నాయి అర్థం. అమ్మని లిప్ గ్రిప్ వరకు అస్సలు ఆగట్లేదు ఇది. అమ్మని లోపల వేసేసిన. చూసారు కదా సార్, ఫస్ట్ టైం చెల్ల ఎప్పటి నుంచో పట్టాలి పట్టాలి అనుకున్నా, నా ముందే కొట్టేసింది, గుంజి గడ్డకు పడేసిన. గైస్, ఈ వీడియో వచ్చేసి చెస్ట్ మౌంట్ తోటి షూట్ చేస్తున్నాం మొత్తము. ఎందుకంటే ట్రైపాడ్ పెట్టి షూట్ చేయడం వల్ల మొత్తం వీడియో మీద వెనకాల ఎలా రికార్డ్ అవుతుంది దాన్ని సెట్ చేసుకుంటే చేయాలంటే ఫోకస్ చేయలేకపోతున్నా ఫిషింగ్ పైన. అందుకే నన్ను అడిగితే చెస్ట్ మౌంట్ లేకపోతే హెడ్ మౌంట్ చాలా బెటరు ఈ స్నేక్ హెడ్ ఫిషింగ్కి మాత్రం. గైస్, ఎవరన్నా చెస్ట్ మౌంట్ తోటి కానీ హెడ్ మౌంట్ తోటి కానీ తీసినప్పుడు 1xలో షూట్ చేయకండి, వైడ్ యాంగిల్ పెట్టుకోండి. 0.5 పెట్టుకుంటే మంచిగా వస్తుంది వీడియో అవుట్పుట్. ఇది చూడండి, ఇది 1x చాలా వరకు వీడియో క్రాప్ అవుతుంది. తర్వాత మీకు మళ్ళీ వైడ్ యాంగిల్లో పెట్టి చూపిస్తే చూడండి, మంచిగా షూట్ అవుతుంది, మొత్తం ఏరియా మొత్తం కవర్ చేస్తుంది. బెటరు వైడ్ యాంగిల్లో సపోర్ట్ చేసే ఫోన్ ఉంటే అయితే చాలా వరకు బెటరు, మంచిగా షూట్ చేసుకోవచ్చు. 1xలో పెట్టడం వల్ల ఫిష్ Attack చేసింది, క్రాప్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ నుంచి మాత్రం అన్ని వైడ్ యాంగిల్లో షూట్ చేస్తా, మంచిగా వస్తుంది ఫిష్ Attack చేసేది. గైస్ పడింది, గుంజుతుంది. ఏం చేప వాళ్ళగా అనుకుంటా, లేదు కొర్రమీనే గైస్, కొర్రమీనే మంచి సైజ్ ఉంది. అండ్ బ్యాట్ సరిగా జస్ట్ దాని పెరుగు తగిలింది చూడండి గైస్. కొంచెం గడ్డకు తీసుకెళ్దాం, ఎంతైనా బెటర్. కాబట్టి మొత్తం నీళ్ళే ఉన్నాయి, ఊగిపోయే ఛాన్స్ ఎక్కువ. ఇది కానీ నా చేతుల కింద జారింది అనుకో మళ్ళీ దొరకది, అంత గట్టిగా ఉంది. అంత గట్టిగా అంటే అంత గట్టిగా ఉంది. బాగా ఎక్స్ట్రా కూడా వేస్తా. జస్ట్ కొనాకు తగిలింది చూడండి, జస్ట్ పెదవుకు తగిలింది అంతే, పెదవుకు మిస్ అవుతుంది.
దీంతో రెండు అయినాయి. గాయస్ దీంతో రెండు చేపలు అయినాయి. నేనైతే అంత లోపల కొట్టేసరికి వాళ్ళు అనుకున్నా, అది మైనస్. స్నేక్ హెడ్ మంచిగానే కొట్టింది. గాయస్ పడింది. థర్డ్ ఫిష్ చూసారు గైస్ ఎట్లా ఉంది. ఇట్లా చేస్తే లిప్ గ్రిప్పర్ పెట్టేదాన్ని దీనికి.
గైస్ ఇది ఇక్కడే ఉంది. అబ్బా, పొలంలో పడ్డదిరా. గైస్, ఇక్కడ నాకు రైట్ సైడ్లో ఒక ఫిష్ పక్కన కదులుతుంది. నేను దాన్ని చూస్తున్నా. దాన్ని చూస్తుండడం వల్ల అప్పుడు ముందు Attack చేసే చూడలేకపోయినా. అది నా ముందే ఉంది, దగ్గర ఉండడం వల్ల కూర్చొని తీస్తున్నా, మెల్లగా వేస్తున్నా. చూద్దాం Attack చేస్తామో. సరిగ్గా కొట్టలేదు గైస్, మిస్ అయిపోయింది. పడ్డది గైస్ చూడండి. మంచి సైజ్ ఉంది. మొత్తం 2 అటాక్స్ 3 అటాక్స్ కొట్టింది ఇది. మంచిగా కొట్టింది అటాక్స్ మాత్రం.
ఇక్కడ పడుకో, మీ సోబతులను తీసుకొని వస్తా. ఫుల్ వాటర్ అయ్యేది ఎప్పుడు గిట్ట ఇట్లా నార్మల్ కొద్దిగా అంచున వేయాలంతే, లేకుంటే చచ్చి ఒకటి. గైస్ చూడండి, ఇది దాని నోటి కింద పడి చినిగింది. ఇది కొద్దిగా కొద్దిగా చినిగింది, చూస్తారా? గాడ్ గాయస్, తగిలి మిస్ అయింది గాయస్. చా, చూద్దాం రెండో Attack ఇస్తా లేదా, నాకు తెలిసి తగిలినట్టుంది అనుకుంటున్నా. పడ్డది గాయస్, రావట్లేదు ఇది, అసలు ఇది ఎగురుతలేదు. ఇదేం చేపరా నాయన, ఫస్ట్ గడ్డకి వెళ్ళిపో. బద్దకం చేప ఉంది ఇది, బద్దకం చేప చూడలేదు నేనైతే. సైజ్ ఉంది గైస్, చూస్తారు కదా, అన్నీ కొనాలి. ఆగో మూతలకే మూతలకే తాకుతుంది.
కదలక మంచిగా దిగుతుంది. కొనాకు తాకినా గట్టి దిగుతుంది. అసలు ఎగలగిట్ ఎగలదు ఈ షాప్ ఎందుకు సైలెంట్గా వచ్చిందో నాకైతే అర్థం కాదు. మొత్తం 5 దీంతో. గాయస్, ఇగో చిన్నగా వాన ముసురు స్టార్ట్ అయింది. ఈ వాన ముసురుకి అసలు ఈ వాన ముసురుకి అంత అటాక్స్ రావట్లేదు. సో ఇక ఫినిష్ చేద్దాం. మొత్తం అయితే మనకు 5 చేపలు పడ్డాయి, చూపిస్తాం మీకు చూడండి. చూడండి మంచి సైజు కోట ఎట్లున్నాయి చూడండి. చూడండి గైస్, వీటి కళ్ళను చూస్తేనే భయం అవుతుంది నాకైతే. ఈ పుట్టోడు ఎగరగల మస్తు హుషారు ఉన్నాయి చేపలు మాత్రం, మస్తు హుషారు ఉన్నాయి చూడండి గైస్. ఇటు మళ్ళీ నువ్వు అది ఫోటో దిగరా, మీరు దిగాలి కదా, అట్లా ఉంటుంది. షబ్బాష్, ఇదైతే మస్తు పెద్దగా ఉంది దీని మూత అయితే చూడండి గైస్. గాయస్ చూస్తారు కదా, ఈరోజు ఫిషెస్ 5 పట్టిన స్నేక్ హెడ్స్ ఫుల్ సాటిస్ఫై. చాలా ఫస్ట్ టైం ఎన్ని గానం మన ఛానల్లో చూపించడం, ఇంతవరకు 1 2 పట్టినా, బట్ ఈసారి 5 పట్టినా. మంచిగా ఉన్నాయి చూడండి సైజు. ఇప్పుడు రెయిన్ సీజన్ కదా, వాటర్ బయటకు వచ్చేస్తున్నాయి. వాటర్లో మొత్తం గడ్డికి వచ్చిన వాటర్లలో మంచి అటాక్స్ వస్తున్నాయి. మీరు ఇటు ట్రై చేయండి. వీడియో నచ్చితే please subscribe and like the video. Bye guys.